భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా బలివే మహాశివరాత్రి ఉత్సవాలను విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ముసునూరు మండలం బలివే రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు పూజలు నిర్వహించారు. అనంతరం మహాశివరాత్రి ఉత్సవ ఏర్పాట్లపై స్థానిక పెద్దలు, ఆలయ అధికారులతో ఆయన సమీక్షిస్తూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని జరగనున్న ఉత్సవాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. మహాశివరాత్రికి బలివే రామలింగేశ్వర స్వామిని దర్శించుకునే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని చెప్పారు. మహాశివరాత్రి పర్వదినాన్న వేల సంఖ్యలో భక్తులు స్వామిని దర్శించుకుని తమ్మిలేరులో పుణ్యస్నానాలు ఆచరించి పితృదేవతలకు తర్పణాలు వదులుతారని, ఆ సమయంలో భక్తులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. గత ఏడాది స్నానాల ఘాట్లతో పాటు గతంలో కేవలం రెండు మాత్రమే జల్లు స్నానాలకు అవకాశం కల్పించారని, అయితే ఈ విడత ఎక్కువగా జల్లు స్నానాలకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. బ్యారికేడింగ్ ఏర్పాట్లు పటిష్టంగా ఏర్పాటు చేస్తున్నామని, మహిళల దుస్తులు మార్చుకునేందుకు కేవలం పది తాత్కాలిక టెంట్లను వేశారని, ఈ విడత యాభై టెంట్లు వేయడంతో పాటు మహిళా పోలీసుల పర్యవేక్షణ ఉండేలా చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా గట్టి బందోబస్తు ఏర్పాట్లతో పాటు సీసీ కెమెరాలను కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి దొంగతనాలు వంటి వాటిని నిరోధించేందుకు చర్యలు తీసుకున్నామని, పార్కింగ్ విషయంలో గతంలో కంటే మెరుగ్గా ఈసారి కొత్త ప్రాంతాన్ని గుర్తించి అభివృద్ధి పరుస్తున్నామని తెలిపారు. అదేవిధంగా పలు స్వచ్ఛంద సంస్థల భక్తులకు మంచినీరు, ఆహారం అందించేందుకు ముందుకు వస్తున్నారని, వారికి అవసరమైన సహకారం అందించాలని అన్నారు. అనంతరం స్నానాల ఘాట్లు, మెడికల్ అవుట్పోస్టులను, పరిసర ప్రాంతాలను మంత్రి పరిశీలించారు. ఈ సమావేశంలో ఆలయ ఈవో, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
ఈ ప్రాంత ప్రముఖులతో, ఈ గ్రామ పెద్దలతో చర్చించడం జరిగింది. అదేవిధంగా దేవాదాయ శాఖకు సంబంధించిన అధికారులతో సంవత్సరం సరిపోయినన్ని అరేంజ్మెంట్స్ లేకపోవటం మూలంగా జల్లు స్నానానికి కానివ్వండి, లేకపోతే నదిలో స్నానానికి కానివ్వండి, నీరు లభ్యత లేకపోవటం కానివ్వండి, సరిపోయినంత మందికి జల్లు స్నాన ఏర్పాట్లు చేయకపోవటం మూలంగా కూడా కొంత ఇబ్బంది ఏర్పడిందని చెప్పేసి ప్రాంత ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మొట్టమొదటి రోజు, రెండో రోజు వచ్చే భక్తుల సంఖ్యను ఆధారంగా చేసుకుని గతం కంటే కూడా రెండు రెట్లు ఎక్కువ జల్లు స్నానం ఏర్పాట్లు చేయమని చెప్పేసి సూచించడం జరిగింది అధికారులకు. అదేవిధంగా దానికి కావాల్సిన పైప్ లైన్ కానివ్వండి, బోర్లు కానివ్వండి, ఇంతకుముందు మూడు బోర్లుంటే రెండు బోర్లు రోడ్డు నిర్మాణంలో కూలిపోయినాయి అని చెప్పేసి, అదేవిధంగా కొత్తగా బోరు వేయటానికి పంచాయతీ నుంచి ఒక బోరు, అదేవిధంగా ఎండోమెంట్ నుంచి ఒక బోరు వేయటానికి నిర్ణయం కూడా నిర్ణయించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఎండ తీవ్రత మనం చూస్తూ ఉన్నాం, రోజు కూడా టెంపరేచర్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి మధ్యాహ్నం పూట. సో ప్రజలు ఎవరూ కూడా ఇబ్బంది పడుకోకుండా వాళ్ళకి మంచినీటి వసతి మంచినీటి వసతి కోసం విజయ డైరీ చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేశాం. మరి భక్తులకి మంచినీరు ఏర్పాటు చేయమని చెప్పేసి వారు కూడా లక్ష మందికి లక్షన్నర మందికి అయినా సరే త్రాగునీరు, మంచి చల్లటి నీరు ఏర్పాటు చేస్తానికి వాళ్ళు సుముఖత వ్యక్తం చేశారు. ఇంకా అవసరమైతే కొన్ని వాటర్ ప్యాకెట్, అదేవిధంగా శానిటేషన్ కూడా మరి ఎక్స్పీరియన్స్ స్కిల్స్ ఉన్న నైపుణ్యం ఉన్న శానిటేషన్ వర్కర్స్, అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న శానిటేషన్ వర్కర్స్ ఉంటే శానిటేషన్ బాగుంటుందనే ఉద్దేశంతో డిపిఓ గారితో మాట్లాడి మున్సిపాలిటీ, నూజివీడు మున్సిపాలిటీ, అదేవిధంగా ఏలూరు మున్సిపాలిటీ నుంచి కొంతమంది సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది మందిని పంపించమని చెప్పేసి కోరటం జరిగింది. వాళ్ళు కూడా పంపిస్తారు. సో ఏదేమైనా సరే ప్రజలకి, అదేవిధంగా బలివే గ్రామస్తులకు, ముఖ్యంగా పిలిగ్రిమ్స్ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలక్కోకుండా చేయాలనేది మా లక్ష్యం. అదేవిధంగా చాలామంది దాతలు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. వాళ్ళకు కూడా ఎటువంటి అసౌకర్యం కలక్కోకుండా ఏర్పాట్లు చేయమని చెప్పేసి కూడా సూచించడం జరిగింది.
సార్ సార్ ఇప్పుడు మరి న్యూజిలాండ్.